ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు. ఇట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఇట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయము ఉండుము తల్లి. సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణాగల్గి, సామ్రాజ్య జననీ మాపై వేమారు కరుణాగల్గి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము సుఖము సంపదలే తల్లి, ఆయుర్వృద్ధి అష్టైశ్వర్యము ఐదవతనమును నిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకరాసుల కళ్యాణి. నవరత్నాల నీ నగుమోమే తల్లి వరలక్ష్మి తల్లి కనకరాసుల కళ్యాణి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. కుసుమ కోమల సౌందర్య రాశి లోక పావని శ్రీ వరలక్ష్మి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి. శ్రావణ పూర్ణిమ పూర్వార్ధ శుక్రవారము జగతిలో వెలిగే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా రమ్మను చూపిలచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్నా, లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్నా, సూక్ష్మముగా మోక్షమిచ్చే సుందరి బృందావన ధారి సూక్ష్మముగా మోక్షమిచ్చే సుందరి బృందావనధారి లక్ష్మీ రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, కుంకుమ పచ్చ కస్తూరి కోరికతోను గోరోజనము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోను అర్పింతుము, జాజి పువ్వు జలజాలోచని ముదముతోను అర్పింతుము. చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము, చల్లని గంధము చందనముతో సామ్రాణి ధూపము, మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ, మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము, పసుపు అక్షతలు పరిమళ ద్రవ్యం పంచబిల్వములు పూర్ణ కలశము, మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ, మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. గుండు మల్లె మొగలి పూలు దండిగా చేమంతి పూలు మేలైన పారిజాతము, గుండు మల్లె మొగలి పూలు దండిగా చేమంతి పూలు మేలైన పారిజాతము, మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ, మాతా నీకు ప్రీతితో ప్రఖ్యాతిగా సమర్పింతుమమ్మ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగ జరి అంచు చీర కుందనంపు పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే ఎత్తి జడ కుచ్చులను గట్టేనమ్మ. అందముగ జరి అంచు చీర కుందనంపు పచ్చని రవిక మొగలి పువ్వుల జడనే ఎత్తి జడ కుచ్చులను గట్టేనమ్మ. మాతా నీకు ముదముతో మేము సేతునమ్మ చక్కని పూజ. మాతా నీకు ముదముతో మేము సేతునమ్మ చక్కని పూజ. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. అందముగా అడవి పండ్లు కదలి పండ్లు రేగు పండ్లు మేలైన దానిమ్మ పండ్లు ఘనముగా ఖర్జూర పండ్లు. పండు వెన్నెలలలో నీకు పద్మాసిని నే పూజింప. పండు వెన్నెలలలో నీకు పద్మాసిని నే పూజింప. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న. లక్ష్మీ రావే మా ఇంటికి రాజితముగా నెలకొన్న. సూక్ష్మముగా మోక్షమిచ్చే సుందరి బృందావనధారి. సూక్ష్మముగా మోక్షమిచ్చే సుందరి బృందావనధారి. లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి. క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మి రావే మా ఇంటికి, రావే మా ఇంటికి, రావే మా ఇంటికి. హారతి మీరే ఇవ్వరే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వరే. హారతి మీరేల ఇవ్వరే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వరే. హారతి మీరేల ఇవ్వరే. జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. హారతి మీరేల ఇవ్వరే. జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. లీలతో పది ఆరు వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వరే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వరే. పాదములకు పూజ సేయరే. మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వరే. పాదములకు పూజ సేయరే. మా తల్లికిప్పుడు పారిజాతపు హారమివ్వరే. ఆణిముత్యపు హారములు మొలలు గజ్జెలు జోడు అందెలు. ఆణిముత్యపు హారములు మొలలు గజ్జెలు జోడు అందెలు. రవళ పాపిట బొట్టు ముక్కెర సమముగా ధరించు తల్లికి హారతి మీరేల ఇవ్వరే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వరే. ఇంత పరాకేలనరే రుద్రుని దేవికి చెంత నుండి పూజ సేయరే. ఇంత పరాకేలనరే రుద్రుని దేవికి చెంత నుండి పూజ సేయరే. చెంత నుండి పూజ సేయరే శంకరే ఓంకార రూపికి. చెంత నుండి పూజ సేయరే శంకరే ఓంకార రూపికి. కుంకుమాంకిత లలితాలంకారికి పొంకమైన శుభంకరికి హారతి మీరేల ఇవ్వరే. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వరే. లక్షవత్తుల జ్యోతి కూర్చరే చెలులార మీరు పచ్చని పళ్ళెమూలుంచరే. లక్షవత్తుల జ్యోతి కూర్చరే చెలులార మీరు పచ్చని పళ్ళెమూలుంచరే. రక్షితంబుగాను వేద అక్షరంబుల హారతులను, రక్షితంబుగాను వేద అక్షరంబుల హారతులను రాక్షస సంహారికిప్పుడు ముచ్చటలరగ పాడుకొనుచు, రాక్షస సంహారికిప్పుడు ముచ్చటలరగ పాడుకొనుచు హారతి మీరేల ఇవ్వరే. మా తల్లికిప్పుడు హారతి మీరేల ఇవ్వరే. మా తల్లికిప్పుడు హారతి మీరేల ఇవ్వరే.